అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu ఛానల్ కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీకు మీ జీవితంలోనే అతిపెద్ద శుభవార్త అందుతుంది. దాన్ని విన్న తర్వాత మీ ఆనందానికి హద్దులు ఉండవు, ఆదాయానికి లోటు ఉండదు. ఆర్థిక సమస్యలు కొద్దిగా తగ్గుముఖం పడతాయి. ఆర్థిక లావాదేవీలకు దూరంగా ఉండటం మంచిది. ఆరోగ్యం బాగుపడుతుంది. ఇతరుల వివాదాలకు, వ్యవహారాలకు దూరంగా ఉండటమే మంచిది. కొద్దిగా సమస్యలు ఒత్తిడి కలిగిస్తాయి. ప్రవర్తన, పనితీరులో అధికారులను ఆకట్టుకుంటారు. ప్రయాణాలు లాభసాటిగా సాగిపోతాయి. వృత్తి జీవితం అనుకూలంగా సాగిపోతుంది. వ్యాపారాల్లో కొద్దిపాటి ఆర్థిక సమస్యలు ఉండవచ్చును. కుటుంబ సమేతంగా ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. నిరుద్యోగులకు సొంత ప్రాంతంలోనే మంచి ఉద్యోగం లభించే అవకాశం ఉంది. ఉద్యోగ జీవితం సాఫీగా, హ్యాపీగా సాగిపోతుంది. దూర ప్రాంతాల నుంచి శుభవార్తలు అందుతాయి. సోదరులతోటి వివాదాలు తీరిపోతాయి. ఆలయాలు సందర్శిస్తారు. వ్యాపారాల్లో ముందడుగు వేస్తారు. ఉద్యోగులకు ఇంక్రిమెంట్లు రాగలవు. పారిశ్రామిక, వైద్య రంగాల వారికి ఒత్తిళ్లు తొలగిపోతాయి. ఈ రోజు మరి చూసినట్లయితే మీకు కొన్ని విషయాలలో చాలా ఆకస్మికమైనటువంటి ప్రయాణాలు చేయాల్సి రావచ్చు. బంధుమిత్రుల నుంచి ఒత్తిళ్లు ఉన్నా కూడా తొలగించుకోగలుగుతారు. కాంట్రాక్టుల్లో నిరాశ వ్యా ఉంటుంది. వ్యాపారాలు నిరుత్సాహపరుస్తాయి. కొంతమందికి ఉద్యోగాలు బదిలీలు అవుతాయి. పారిశ్రామిక వర్గాలకు విదేశీ పర్యటనలో ఆటంకాలు కూడా ఉంటాయి. మరి ఈ రోజు మరి చూసినట్లయితే పలుకుబడి కలిగిన వారితో పరిచయాలు ఏర్పడతాయి. ఆలయాలను సందర్శించడం ద్వారా మేలు కలుగుతుంది. ఆప్తుల సలహాలతోటి నిర్ణయాలు తీసుకోవడం ద్వారా మేలు కలుగుతుంది. ఆర్థిక పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. దైవ కార్యక్రమాల్లో పాల్గొంటారు. భూములు, వాహనాలు కొనుగోలు చేస్తారు. వ్యాపార విస్తరణ యత్నాలు ఫలిస్తాయి. ఉద్యోగులకు ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు లభిస్తాయి. మరియు రాజకీయ వర్గాలకు పదవి యోగం ఉంటుంది. ఈ రోజు చూసినట్లయితే మరి ఈరోజు కొన్ని విషయాలలో తగ బంధువులతో తగాదాలు జరగవచ్చును. మీరు కోపాన్ని నియంత్రించుకోవాలి. రాబడి కాస్త విషయంలో మీకు కాస్త సాధారణంగానే కనిపిస్తుంది. లక్కీ సంఖ్య పదహారు, లక్కీ కలర్ అయితే తెలుపు. పరిహారంలో విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణం చేయండి. మరియు లక్ష్మీ అష్టోత్తర శతనామ స్తోత్ర పారాయణం చేయటం ద్వారా మీకు మేలు కలుగుతుంది. మరియు మహావిష్ణు ఆలయంలో పూజలు సమర్పించండి.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.